అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మనం గత వారం రోజుల నుంచి కూడా ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత నిధులను విడుదల చేస్తారని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం మనకు ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధులను విడుదల చేయలేదు. మరి దీనికి అనేక కారణాలు అయితే ఉన్నాయన్నమాట. మరి డబ్బులు విడుదల కాకపోవడానికి మరి కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఫైనల్గా ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది రైతులందరికీ కూడా. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా ఇవి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది చేసుకున్నారు మన వీడియోలు చూసి. మరి చేసుకున్న అంటే ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకున్న వారికి ఇబ్బంది లేదు. మరొక 4 రోజుల్లో ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులు రాబోతున్నాయి. ఎవరైతే ఇంకా మనకు కొన్ని పనులు పూర్తి చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ కావాలంటే ఇవన్నీ కూడా మీరు పూర్తి చేసుకుని ఉండాలి. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి పీఎం కిసాన్ 20 విడత ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఇప్పుడే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూద్దాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి 20 విడత కింద 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి 20 విడత డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఇవన్నీ కూడా ఏ రైతులు అయితే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి చాలామంది రైతులు ఇప్పటికే మన వీడియోస్ ద్వారా రైతులు తెలుసుకుని దాని ప్రకారం ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే కూడా ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికీ ఇవన్నీ కూడా అప్లై చేసుకున్న అన్ని చెక్ చేసుకున్నటువంటి రైతులకైతే ఇబ్బంది లేదు, కానీ మిగిలినటువంటి రైతులకి యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఇవి ఒకసారి అప్డేట్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ అప్డేట్ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున మరియు కేంద్ర ప్రభుత్వం తరపున రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికీ ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో ఏపీ మరియు తెలంగాణలో ఉన్న రైతులే కాకుండా మిగిలినటువంటి వారికి కూడా కేంద్ర ప్రభుత్వం దాదాపు 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఒక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట. మరి 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఇవన్నీ కూడా మేము చేసుకున్నామా లేదా, మాకు డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలుపుతుందన్నమాట. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ కానీ బెనిఫిషరీ లిస్ట్ పైన కానీ క్లిక్ చేసి ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా లిస్ట్లో కనుక మీ పేర్లు ఉంటే మీకు తప్పకుండా డబ్బులు వస్తాయి. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇవి లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉంటే కనుక అవసరం లేదు, లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు చేసుకోవాలి. చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులకు డబ్బులు వస్తే తెలంగాణ రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తాయి. ఇప్పటికే రైతులకు డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మనకు డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారికి డబ్బులు అయితే రావాలి. మరి రైతులు లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోమని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా మీ ఫోన్లో తెలుసుకోండి. దీని ప్రకారం చూసుకుంటే కనుక మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతుంది. దాని ప్రకారం మీకు డబ్బులు జమ కావడం జరుగుతుంది. చేసుకోకుండా ఉన్నా అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కూడా మీరు చేసుకోండి. మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోండి. రోజుల్లో పీఎం కిసాన్ 20 విడత పైసలు రాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క డబ్బులు రావాలంటే మనం ఈ విధంగా చేసుకోవాలి. మరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే కొంతమంది చేసుకున్నారు, ఇంకా కొంతమంది చేసుకోలేదు. గతంలో కూడా 19వ విడతలో కూడా ఇలాగే చేశారు. మరి గతంలో 19వ విడతలో కూడా ఇలా చేసుకోకపోవడంతో మనకేమైందంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదన్నమాట. మరి ఆ విధంగా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒక 10 రోజుల్లో ఈ పీఎం కిసాన్ సాయం అందుతుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయ్యింటే పర్వాలేదు, డబ్బులు అయితే వస్తాయి. అవ్వకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఒకేసారి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయలు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోమని, అప్లై చేసుకున్న తర్వాత అందులో మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చింది. మరి చాలామంది రైతులు అయితే ఈ విధంగా చేసుకున్నారు. మరి ఒకవేళ మీరు ఏపీలో ఉన్న రైతులు కనుక చూస్తూ ఉంటే ఈ annadatasukhiobhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతులకు సంబంధించి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు రైతన్నలు. మరి ఏ విధంగా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ కింద 5,000 రూపాయలు అంటే దాదాపు 45 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయితే ఇవ్వబోతున్నట్లు ఆ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం మాత్రం 42 లక్షల మందికి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండు కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు 45 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతుంది 24 నుంచి కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతుల గురించి కూడా చూసుకుంటే మనము తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు భరోసా పైసలు అయితే ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. మరి రైతు భరోసాను 4 ఎకరాలకు ఇచ్చి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. మరి ఈ రైతు భరోసా పైసలు ఇవ్వని వారందరికీ కూడా ఇప్పుడు పెండింగ్ పైసలన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి పెండింగ్ పైసలతో పాటుగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి 20 విడత 2,000 రూపాయలు కూడా వస్తాయి. అంతా కలుపుకుంటే మనకు దాదాపు 4 ఎకరాల నుంచి పెండింగ్ రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ పైసలు రెండు కలిపి రైతులకు, తెలంగాణలోని రైతులకు అందించడం జరుగుతుంది. మరి కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా చేసుకొని ఉండాలి. ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కూడా అర్హుల లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీరు భాగమయ్యి మీరు తప్పకుండా రైతులకు అందించేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్ల ప్రకారమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంకు ఖాతాలకు మాత్రమే డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.